బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రస్థానం అనూహ్యమైన మలుపులతో నిండి ఉంది. ఆధునిక అభివృద్ధి చెందుతున్న బంగ్లాదేశ్ నిర్మాతగా పేరున్న ఆమెపై చెరగని మరక పడింది. చివరికి అధికార దాహంతో ఉన్న నిరంకుశ నాయకురాలిగా ముద్రపడింది. దశాబ్దాల పాటు బంగ్లాదేశ్ రాజకీయ చరిత్రను నడిపించిన హసీనాకు ఉక్కు మహిళగా పిలుస్తారు. అయితే ఆమె పాలనలో ఏర్పడిన ట్రిబ్యునలే ఇప్పుడు ఆమెకు మరణశిక్ష విధించడం గమనార్హం. బంగ్లాదేశ్ ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ ఆమెను దోషిగా తేల్చింది. కాగా షేక్ హసీనా 1947 సెప్టెంబర్ 28న నాటి తూర్పు పాకిస్తాన్లోని తుంగిపారాలో జన్మించారు. ఆమె తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ బంగ్లాదేశ్ స్వాతంత్ర పోరాటంలో కీలకంగా వ్యవహరించి జాతిపితగా గుర్తింపు పొందారు. హసీనా ఢాకా విశ్వవిద్యాలయం నుంచి బెంగాలీ సాహిత్యంలో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశారు. ఆ సమయంలోనే ఆమె విద్యార్థి రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. 1968లో ఆమె అణు శాస్త్రవేత్త ఎంఏ వాజెద్ మియాను వివాహం చేసుకున్నారు. ఆయన రాజకీయాలకు భిన్నంగా విద్యావేత్తగా నిరాడంబర జీవితం గడిపారు. 2009లో మరణించే వరకు హసీనాకు తోడుగా ఉన్నారు. ఈ దంపతులకు కొడుకు సజీబ్ వాజిద్ జాయ్, కూతురు సైమా వాజిద్ పుతుల్ ఉన్నారు. మారిపోయిన హసీనా జీవితం. 1975 ఆగస్టులో జరిగిన సైనిక తిరుగుబాటు హసీనా జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఆ ఘర్షణల్లో ఆమె తండ్రి, తల్లి, ముగ్గురు సోదరులు సహా కుటుంబ సభ్యులంతా హత్యకు గురయ్యారు. ఆ సమయంలో విదేశాల్లో ఉండటం వల్ల హసీనా, ఆమె చెల్లెలు రెహానా మాత్రం ప్రాణాలతో బయటపడ్డారు. నాటి భారత ప్రధాని ఇందిరాగాంధీ ఆమెకు ఆశ్రయమిచ్చారు. 6 సంవత్సరాల తర్వాత 1981 మేలో హసీనా బంగ్లాదేశ్కు తిరిగి వచ్చారు. అయితే దేశానికి రాకముందే అవామీ లీగ్ పార్టీ ఆమెను తమ ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నుకుంది. హసీనా రాజకీయ జీవితం, పాలన. హసీనా తిరిగి వచ్చే నాటికి ఆమె ప్రధాన ప్రత్యర్థి ఖలీదా జియా ఆమె కోసం ఎదురు చూస్తున్నారు. హత్యకు గురైన అధ్యక్షుడు జియావుర్ రెహమాన్ భార్యే ఈ ఖలీదా. వీరిద్దరిని బ్యాటిలింగ్ బేగమ్స్ అని వ్యవహరించేవారు. వీరిద్దరే తమదైన సిద్ధాంతాలు, పోరాటాలతో 3 దశాబ్దాల పాటు బంగ్లాదేశ్ రాజకీయ చరిత్రను రచించారు. హసీనా మొదటిసారి 1996లో ప్రధానిగా బాధ్యతలు స్వీకరించి 2001లో అధికారం కోల్పోయారు. తిరిగి 2008లో భారీ విజయం సాధించి సుదీర్ఘ పాలన మొదలుపెట్టారు. 2014, 2018 ఎన్నికల్లోనూ అవామీ లీగ్ పార్టీయే గెలవడంతో ప్రపంచంలోనే ఎక్కువ కాలం పాలించిన మహిళా నేతల్లో ఒకరిగా ఆమె చరిత్ర సృష్టించారు. ఆమె పాలనలో బంగ్లాదేశ్ చాలా వేగంగా ఆర్థిక వృద్ధిని సాధించింది. పద్మా వంతెన వంటి ముఖ్యమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు పూర్తయ్యాయి. పేదరిక నిర్మూలనలో దేశం పురోగమించి బంగ్లాదేశ్ ప్రపంచ వస్త్ర పరిశ్రమకు కేంద్రంగా మారింది. హసీనా పతనం, మరణశిక్ష. 2024లో స్వాతంత్ర పోరాట వీరుల పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటాకు వ్యతిరేకంగా మొదలైన విద్యార్థి నిరసనలు చివరికి దేశవ్యాప్త తిరుగుబాటుగా మారాయి. ఈ నిరసనలే హసీనా పాలనను అంతం చేశాయి. ఆమె ప్రభుత్వం చేపట్టిన భద్రతా చర్యల వల్ల హింస పెరిగింది.
ఇది జూలై తిరుగుబాటుగా మారింది. ఈ అల్లర్లలో సుమారు 1400 మంది వరకు మరణించారని ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల కార్యాలయం నివేదించింది. ఆందోళనల కారణంగా హసీనా అధికారం నుంచి వైదొలగి భారత్లో ఆశ్రయం పొందాల్సి వచ్చింది. అనంతరం బంగ్లాలో మహమ్మద్ యూనస్ నేతృత్వంలో మధ్యంతర ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వం అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ను పునరుద్ధరించింది. విచిత్రమేమిటంటే యుద్ధ నేరాలకు పాల్పడిన వారిని విచారించేందుకు ఆ ట్రిబ్యునల్ను హసీనానే ఒకప్పుడు ఏర్పాటు చేశారు. ఇప్పుడు అదే ట్రిబ్యునల్ 2024 నాటి అల్లర్ల విషయంలో హసీనాపై మానవత్వానికి వ్యతిరేకంగా చేసిన నేరాల ఆరోపణలు మోపింది. నెలల తరబడి విచారణ జరిపి తాజాగా ఆమెకు మరణశిక్ష విధించింది. తీర్పు వెలువడనున్న వేళ ఆమె కుమారుడు తమ తల్లికి మరణశిక్ష విధిస్తారేమోనని కీలక వ్యాఖ్యలు చేసినట్లు సమాచారం. మరణశిక్షపై హసీనా స్పందన. ప్రస్తుతం భారత ఆశ్రయంలో ఉన్న హసీనా సరిహద్దు అవల ఉన్న బంగ్లాదేశ్ భవిష్యత్తుపై మదనపడుతున్నారు. తనకు విధించిన మరణశిక్షను ఆమె ఖండించారు. ఈ తీర్పు మోసపూరితమైందని ఆమె పేర్కొన్నారు. ప్రజాస్వామ్య విరుద్ధంగా ఏర్పడిన ప్రభుత్వమే కుట్రపూరితంగా తనకు శిక్ష పడేలా చేసిందని బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ఆరోపించారు. తనను తాను నిరూపించుకోవడానికి కోర్టు సరైన అవకాశం ఇవ్వలేదని కూడా ఆమె వాపోయారు.